యూట్యూబ్ ప్రేక్షక అభిమానులకు, నా సబ్స్క్రైబర్స్కు అందరికీ నమస్కారం అండి. నా యూట్యూబ్ ఛానల్ 8000 మంది సబ్స్క్రైబర్స్ పూర్తయిన సందర్భంగా నా యూట్యూబ్ ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి, ప్రత్యేకంగా నా సబ్స్క్రైబర్స్కి ప్రతి ఒక్కరికి కూడా ఇప్పటికీ 8000 మంది సబ్స్క్రైబర్స్ పూర్తి చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉందండి. నేను ఛానల్ పెట్టిన కానుంచి ఇప్పటిదాకా కూడా నాకున్న అనుభవం, నేను పడ్డ ప్రెజర్ అనేది ఒకసారి మీతో పంచుకోవాలని ఈ సందర్భంగా ఈ వీడియో చేస్తున్నానండి. ముఖ్యంగా 8000 మంది సబ్స్క్రైబర్స్ పూర్తయిన సందర్భంగా నా సబ్స్క్రైబర్స్కు, నన్ను ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షక అభిమానులకు, సోదరి సోదరిమణులకు ప్రతి ఒక్కరికి కూడా నా thanks చెప్తున్నానండి. సరే, యూట్యూబ్ ఛానల్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటి అంటే, నాకు యూట్యూబ్ ఛానల్ పెట్టేటప్పుడు వాస్తవంగా అయితే నాకంత యూట్యూబ్ ఛానల్ మీద జీరో నాలెడ్జ్. ఎక్కువ నేను రాజకీయాల గురించి ఎక్కువ చూస్తూ న్యూస్ చూసేవాడిని, ఎక్కడెక్కడ ఏమి జరుగుతుందనేది ఒక అవగాహన అనేది తెచ్చుకునేవాడిని. టీవీలైనా కానీ ఎక్కువ నేను సినిమాలు కానీ అట్లాగే మన సీరియల్ కానీ ఎక్కువ చూసేవాడిని కాదు. ఫస్ట్ కాంచి కూడా రాజకీయాల గురించి, పొలిటికల్ గురించి, పొలిటికల్లో ఉన్న నాయకుల గురించి, ఎక్కడెక్కడ ఏం జరుగుతుందనే ఒక ఉత్సాహం అనేది ఉండేదన్నమాట. ఏ నాయకుడు ఎసంటి వాడు, అక్కడ ప్రజలకు ఆ నాయకుడు ఏం మంచి చేస్తానని చెప్పేసి నేను ఎక్కువ అది చూస్తూ ఉండేవాడిని. అయితే నేను యూట్యూబ్ ఛానల్ పెట్టాలని నాకు సడన్గా నా అంతటా నేనే అనుకున్నాను. నాకు ఎందుకుగానే ఒకసారి యూట్యూబ్లో నేను ఒక వీడియో చూస్తూ ఉంటే నాకు అనిపించింది, ఆ యూట్యూబ్లో ఒక వ్యక్తి ఏమంటుండంటే, నాకు అసలు యూట్యూబ్ ఛానల్ మీద యూట్యూబ్ పెట్టాలని నాకు ఎటువంటి ఆలోచన అనేది లేదండి. కానీ నేను పెట్టడానికి కారణం ఏంటంటే, మా ఫ్రెండ్ పెట్టిండు యూట్యూబ్ ఛానల్ అనేది మంచి క్లిక్ అయ్యిండు, దాని మీద కొద్దిగా అవగాహన అనేది తెచ్చుకోవడానికి నా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళేవాడిని. ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత నా ఫ్రెండ్ నాకు ప్రతి ఒక్కటి కూడా నేర్పించిండు అని చెప్పి అతను యూట్యూబ్ ఛానల్ పెట్టిన తర్వాత, అతను సక్సెస్ అయిన తర్వాత అతను సబ్స్క్రైబర్స్కి అతను చెప్తా ఉంటే నాకెందుకు కూడా ఆ టైంలో నాకు అనిపించింది, ఆ వ్యక్తి యూట్యూబ్ ఛానల్ పెట్టి సక్సెస్ అయ్యిండు, ఎంతోమందికి పరిచయం అయ్యిండు, ఎంతోమంది సబ్స్క్రైబర్స్ను సంపాదించుకోండు, మరి నేనెందుకు పెట్టకూడదు? నాకు ఎట్లాగా కొద్దో గొప్ప సమాజం మీద అవగాహన అనేది ఉంది. ఎందుకంటే నేను ఎక్కువ న్యూస్ ఛానల్స్ అనేది చూస్తూ ఉంటా కాబట్టి ఎక్కడ ఏం జరుగుతుంది అని నాకు ఒక అవగాహన అనేది ఉంది కాబట్టి నేను ఎందుకు పెట్టకూడదు అన్నట్టుగా నాకు ఆ రోజున ఆ ఆలోచన వచ్చింది. మా ఇద్దరు అబ్బాయిలు ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ సలహా తీసుకున్నాం, అసలు యూట్యూబ్ ఛానల్ పెట్టాలంటే ఏం చేయాలి, యూట్యూబ్ ఛానల్ని పెట్టడానికి నాకు కొద్దిగా మీరు సహకరించినట్లయితే నేను ఒక యూట్యూబ్ ఛానల్ పెడదాం అనుకుంటున్నారా అని అంటే, మా ఇద్దరు అబ్బాయిలు ఎమ్మటే ఓకే డాడీ నువ్వు యూట్యూబ్ ఛానల్ పెట్టు, నీ వెనకాల మేము ఉంటాం, నీకు ప్రతి ఒక్కటి కూడా మీకు నేను నేర్పిస్తామని చెప్పి యూట్యూబ్ ఛానల్ మాత్రం అప్పటికప్పుడే క్రియేట్ చేసేసామండి. క్రియేట్ చేసిన తర్వాత మరి నేను మాట్లాడాలి, నాకు దగ్గర ఒక లైటింగ్ లేదు, ఒక మౌత్ లేదు, ఏమీ లేదు. ఆ టైంలో ఏం చేశానంటే మా ఇద్దరు అబ్బాయిలు సలహా తీసుకొని వాళ్ళు చెప్పినట్టుగా ఇందాం. నాకైతే మాత్రం ఎట్లాగా యూట్యూబ్ ఛానల్ మీద జీరో నాలెడ్జ్, యూట్యూబ్ ఛానల్ ఎలా పెట్టాలి, ఎలాగ క్రియేట్ చేయాలి, ఎలాగ తమ్మునేలు వేయాలి, ఎట్లాగ అసలు ఏం తెలిసేది కాదు. సరే నేనేం చేశానంటే మా ఇద్దరు అబ్బాయిలు ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళని కనుక్కున్నాను, యూట్యూబ్ ఛానల్ ఎలా క్రియేట్ చేయాలి, ఎలా పెట్టాలి. వాళ్ళు వెంటనే నాకు సపోర్ట్ చేశారు. డాడీ మరి ఏం చేద్దాం అనుకుంటున్నారు అని నా ఇద్దరు అబ్బాయిలు అడిగిన తర్వాత నేను ఎక్కువ ఆంధ్ర తెలంగాణలో ఈ తెలుగు రాష్ట్రాలల్లో ఏమేం జరుగుతుందో ఒక పొలిటికల్ గురించి, అంటే ఉన్న పార్టీల గురించి, పార్టీలో ఉన్న నాయకుల గురించి, సమస్యల గురించి ఎక్కడన్నా లేవనెత్తి దాని గురించి మాట్లాడదాం అనుకుంటున్నా అని చెప్పి నా ఇద్దరు అబ్బాయిలకి చెప్పాను. మా ఇద్దరు అబ్బాయిలు కూడా ఓకే డాడీ అని చెప్పి వాళ్ళు వెంటనే యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేశారండి. క్రియేట్ చేసిన తర్వాత నేను ఎలా మాట్లాడాలి, కెమెరా ముందు నేను ఏం మాట్లాడాలని చెప్పి నాకు ఏం తెలిసేది కాదు. సరే నేనేం చేశానంటే స్టార్టింగ్లో నేను చేసిన వీడియో ఏంటంటే నా కుటుంబ సభ్యుల గురించి, నా కుటుంబంలో ఎంతమంది ఉన్నారు, నా ఇంటి గురించి, నేను ఎంత కష్టపడ్డానని చెప్పి ఆ వీడియో చేశానండి. కానీ అది ఈ ఛానల్ అయితే కాదు, అది వేరే ఛానల్ అన్నమాట. ఆ ఛానల్ క్రియేట్ చేసిన తర్వాత ఆ ఛానల్లో నేను సక్సెస్ అవ్వలేను. ఎందుకంటే నేను అనుకున్నది ఒకటి, చెప్పింది ఒకటి అనమాట. అంటే ఆ వీడియోలలో నేను అనుకునేది ఒకటి ఏంటి, ఫస్ట్ పొలిటికల్ గురించి చెప్దాం, రాజకీయాల గురించి చెప్దాం, రాజకీయాలలో నాయకుల గురించి చెప్దామని చెప్పి నేను అనుకున్నా. చివరికి ఏం చేశానంటే సరే దీని గురించి మనం కరెక్ట్ చెప్తామా చెప్పలేమా అనే ఒక డౌట్ అనేది నాలో నాకే వచ్చింది. తర్వాత నేనేం చేశానంటే సరే ఏదో వీడియో చేసేవాడిని, కానీ నేను ఎక్కువ దేని గురించి చెప్పేవానంటే ఇటు రాజకీయాల గురించి మాట్లాడేవాడిని కాదు, రాజకీయ నాయకుల గురించి మాట్లాడేవాడిని కాదు. అక్కడ నేను చేసిన పొరపాటు ఏంటంటే ఎక్కువ కుటుంబ కథల గురించి చెప్పేవాడిని. అంటే భార్యాభర్తలు ఎలా ఉండాలి, భార్యాభర్తలు అత్తమామలతో ఎలా ఉండాలి, తర్వాత తల్లిదండ్రులతోని పిల్లలు ఎలా ఉండాలి, పిల్లల్ని తల్లిదండ్రులు ఎలా చూసుకోవాలని చెప్పి జరిగిన స్టోరీలను తీసుకొని చెప్పేవారు. ఆ ఛానల్ ఎందుకు సక్సెస్ అవ్వలేదు. సక్సెస్ అవ్వకపోతే దగ్గర దగ్గర ఆ ఛానల్ని ఒక సంవత్సరం పాటు మెయింటైన్ చేసి ఆ ఛానల్ పూర్తిగా తీసేశారు. ఎందుకంటే ఈ రోజులో అసలు కథలు అనేది వినటం చాలా కష్టం. సరే సబ్స్క్రైబర్స్ కూడా సరిగ్గా పెరిగేవాళ్ళు కాదు, ఎక్కువ వ్యూస్ వెళ్ళేది కాదు. సరే లాభం లేదని చెప్పి ఈ ఛానల్ మనకు కరెక్ట్ కాదు, సరే నేను అనుకున్నది ఒకటి, ఇక్కడ నేను చెప్పేది ఒకటి, కాబట్టి ఈ ఛానల్ ఎన్ని సంవత్సరాలు ఉన్నా కానీ ఇక సక్సెస్ కాదన్న ఉద్దేశంతోనే ఇట్లాగే రెండు ఛానల్ పెట్టాను. రెండు ఛానల్ పెట్టినా కానీ రెండు ఛానల్ కూడా సక్సెస్ అవ్వలేదు. ఆ రెండు ఛానల్ కూడా యూట్యూబ్ నుంచి డిలీట్ చేసి తర్వాత ఏం చేశానంటే ఇప్పుడు మీతోని మాట్లాడుతున్న ఛానల్ క్రియేట్ చేశానండి.
క్రియేట్ చేశా, తమ్మునేల్స్ ఎలా పెట్టాలనేది నేర్చుకున్నా, రాజకీయాల గురించి అవగాహన అనేది తెచ్చుకున్నా, ఏ విధంగా మాట్లాడాలి అని తెలుసుకొని మంచి మొబైల్ తీసుకొని లైటింగ్ స్టాండ్ ఒకటి కొనుక్కున్నా, స్పీకర్ కొనుక్కున్నా. ఇప్పుడు ఈ ఛానల్ పెట్టిన తర్వాత నాకు 8000 మంది సబ్స్క్రైబర్స్ వచ్చారంటే అది మీ దయ. మీరు నన్ను ఆదరిస్తున్నందుకు మీకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి. ఈ రోజున 8000 మంది సబ్స్క్రైబర్స్ పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ యొక్క వీడియో అనేది చేయాలనుకుని చేస్తున్నానండి. ఇట్లాగే కొత్తగా ఎవరన్నా నా ఛానల్ చూస్తున్నట్లయితే నన్ను, నా ఛానల్ని ఆదరించండి. ఈ సంవత్సరంలో 50,000 మంది సబ్స్క్రైబర్స్ పూర్తి చేయాలని చెప్పి నేను టార్గెట్ పెట్టుకున్నా. ఈ సంవత్సరంలో అంటే 2025వ సంవత్సరం నుంచి 2026వ సంవత్సరం వచ్చే వరకు 50,000 మంది సబ్స్క్రైబర్స్ పూర్తి చేసుకోవాలని చెప్పి నేను టార్గెట్ పెట్టుకున్నా. కానీ ఏదైనా సరే మీ యొక్క సహకారం లేనిదే ఏది ఎవరు కూడా పూర్తి చేయలేరు. మీ సహకారం అనేది నాకు పూర్తిగా కావాలని చెప్పి కోరుకుంటూ మా ఛానల్ను ఆదరిస్తూ మా వీడియోపై మీ అమూల్యమైన కామెంట్ చేస్తూ, అలాగే నా వీడియోకి ప్రతి ఒక్క వీడియో కూడా లైక్ చేస్తూ నా ఛానల్ని ఆదరిస్తున్న సబ్స్క్రైబర్స్కి, కొత్తగా చూస్తున్న ప్రేక్షకులకు నేను రుణపడి ఉంటాను. ఎందుకంటే ముందు ముందు మీ సహకారం లేనిదే ఎవరు కూడా ఏ యూట్యూబ్ ఛానల్ కూడా రన్ చేయలేరు. కాబట్టి మీ సహకారం అనేది ఉండాలి. ఈ వీడియోపై మీ అమూల్యమైన కామెంట్ తెలపండి. అలాగే ఈ వీడియోపై ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.